శ్రీ గురుభ్యో నమః. 3 జూలై 2025 గురువారం. ఈ రోజున అష్టమి తిథితో కూడి ఉన్నది. ఈ రోజున ప్రత్యేకంగా దుర్గాదేవికి సంబంధించినటువంటి పూజలు విశేషంగా చేసుకోగలిగితే అనుకూలమైన మార్పులు వృత్తిరీత్యా ఏర్పడతాయి. మనకి పై అధికారులతో చికాకులున్నాయి, వాళ్ళు ఏదో మనం స్ట్రెస్ గురయ్యే విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇన్ టైంలో ప్రాజెక్ట్ డెలివరీ చేసినా చికాకు పెడుతున్నారు, మనం గోల్స్ రీచ్ అయినా కూడా అంత ఎఫెక్టివ్గా చేయలేదని విమర్శిస్తున్నారు. ఇది కేవలం కావాలనే చేస్తున్నారు. వాస్తవానికి మనం ఎఫిషియెంట్గా ఉన్నాము, మన పర్ఫార్మెన్స్ వైజ్గా కూడా బాగుంది. కావాలనే వాళ్ళు క్రిటిసైజ్ చేయాలన్న ఆలోచనల కొద్దే ఇలా మనల్ని ఇబ్బంది పెడుతున్న వారు మన జీవితంలో ఎవరైనా ఉన్నా సరే ఈ రోజున దుర్గాదేవి అమ్మవారి అష్టోత్తరాన్ని పఠించండి. చాముండేశ్వరి దేవి అష్టోత్తరాన్ని చదవటం కానీ వినటం కానీ చెయ్యండి. ప్రత్యేకంగా రాహుకాల సమయంలో దేవాలయంలోనే రాహుకాల దీపాన్ని సమర్పించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో ఈ దీపారాధన చెయ్యండి. తద్వారా ఏదైతే ఈ విమర్శలు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయో అవన్నీ క్రమేణా తొలగిపోతాయి. అమ్మవారికి కుంకుమార్చన చేయించండి. ఆ కుంకుమ బొట్టుని ప్రతిరోజు నుదుటన ధరించండి. ఇలా ప్రతి మాసంలో వచ్చే శుక్ల అష్టమి రోజున చేసుకోగలిగితే అనుకూలమైన మార్పులు క్రమేణా ఏర్పడతాయి. ఈ రకమైన విమర్శల నుండి బయటపడగలుగుతారు.